హాయ్ అందరికీ నమస్తే, నేను మీ వినోద్ కుమార్. మీరు చూస్తున్నది Mana Rythu యూట్యూబ్ ఛానల్. ఈరోజు వీడియో ఏంటంటే రైతు భరోసాకు సంబంధించిన ఈ డబ్బులు ఎప్పుడా అని చాలామంది రైతులు అయితే ఎప్పటి నుండో ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మరి దీని గురించి కొంతవరకు ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ను ముందే చూస్తున్నవారు మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అయితే మన తెలంగాణ ప్రభుత్వం అంటే తెలంగాణలో గత కేసీఆర్ ప్రభుత్వం ఉండగా మనకు రైతు బంధు పథకం అమలు చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఎకరాకు వచ్చేసి 2 విడతల వారీగా మొత్తం 10,000 రూపాయలు అయితే అర్హత కలిగిన ప్రతి రైతు అకౌంట్లో అయితే జమ చేయడం అయితే జరిగింది. మరి ఎన్ని ఎకరాలు ఉన్నా అన్ని ఎకరాలకు మొత్తం నిధులైతే జమ చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. మరి దీని మీద చాలా అనేక సందేహాలు అయితే రావడం అయితే జరిగింది. మరి గత ప్రభుత్వం ఉండంగా పోడు భూములకు కానీ, అలాగే అందరికీ అంటే బంజరు భూములకు కానీ మరియు సాగు చేయని భూములకు ఇచ్చిండ్రని అనేక ఆరోపణలు అయితే రావడం అయితే జరిగింది. మరి ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రైతు భరోసాగా మార్చడం అయితే జరిగిందని చెప్పచ్చు. మరి ఇప్పటి వరకు అయితే ఇది అమలు కాలేదని చెప్పచ్చు. దీని మీద మనకు అనేక సందేహాలు ఇతర రైతుల నుండి కూడా సేకరించడం అయితే జరుగుతుంది. మరి మనకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సార్లు అయితే త్వరలోనే ఈ రైతు భరోసా అమలు చేస్తామని కూడా ప్రకటించడం అయితే జరిగింది. అలాగే సాగు చేస్తున్న వారికి మాత్రమే ఈ నిధులైతే ఇవ్వడం అయితే జరుగుతుందని కూడా మనకు అనేక సార్లు చెప్పింది. మరి సంవత్సరానికి వచ్చేసి 2 విడతల వారీగా మొత్తం 15,000 రూపాయలు ఇస్తామని కూడా ప్రకటించడం అయితే జరిగింది. అలాగే వ్యవసాయ కూలీలకు కూడా 12,000 రూపాయలు ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. మరి ఇప్పటికైతే ఇది అమలు కాలేదని చెప్పచ్చు. అయితే కటాఫ్ వచ్చేసి అయితే కొంతమంది అంటున్నారుగా కొన్ని సందేహాలు ఉన్నాయి, రైతుల నుండి సేకరించిన తర్వాత అమలు చేస్తామని అనడం అయితే జరుగుతుంది. మరి రైతులని కొందరి అభిప్రాయాలు చూసినట్లయితే 5 ఎకరాలు ఉన్న వారికి ఇవ్వండి, అలాగే కొంతమంది 10 ఎకరాలు ఉన్న వారికి ఇవ్వండి అని తమ యొక్క అభిప్రాయాలు అయితే వెల్లడించడం అయితే జరిగింది. మరి ఇది అమలు చేస్తారా చేయరా అనేది కొన్ని రోజుల వరకు అయితే ఆగాల్సి ఉంటుంది. ఇదండి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.